KarikalaCholudu ధారావాహిక రెండవ భాగం. రచన ఎంకే కుమార్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. చోళ సామ్రాజ్యం అస్థిరపడే తరుణంలో కుమారుడు కరికాలుడిని రాజ్యభారం వహించమంటాడు చోళ మహారాజు. కరికాలుడు యుద్ధ విద్యల్లో గురువు ఆయనంది వద్ద శిక్షణ తీసుకుంటాడు. ఇక కరికాల చోళుడు ధారావాహిక రెండవ భాగం వినండి. కరికాల తన గుర్రంపై ఎక్కి బాహుబలంతో విల్లు తిప్పాడు. లక్ష్యంగా పెట్టిన చెట్టును దృష్టిలో పెట్టి అంబును చక్కగా తీసుకుని గురిపెట్టి వదిలాడు. అంబు నేరుగా వెళ్లి చెట్టుకు గుచ్చుకుంది. చుట్టూ ఉన్న యువకులు సంబరపడిపోయారు. గురువు ఆయనంది, పర్లేదు, కానీ యుద్ధంలో లక్ష్యం ఎప్పుడూ ఒకే చోట ఉండదు. ఎప్పుడూ ఒకే స్థిరమైన లక్ష్యాన్ని కొట్టడం కాదు, కదిలే లక్ష్యాన్ని ఛేదించగలగాలి. అదే చక్కటి యోధుడికి నిజమైన పరీక్ష. గురువు తన చేతితో సంకేతం చేశాడు. కొందరు సైనికులు గుర్రాలను పరిగెత్తిస్తూ కదిలే లక్ష్య పుటలను ఏర్పాటు చేశారు. కరికాల మళ్లీ విల్లు ఎత్తి మూడు అంబులను వరుసగా వదిలాడు. వాటిలో రెండు సరైన చోట తగిలాయి, ఒకటి దారి మళ్ళింది. కరికాల, గురుదేవా, నా లక్ష్యం తప్పిపోయినట్లుంది. గురువు ఆయనంది, మళ్లీ ప్రయత్నించు. ఓటమి గర్వాన్ని తగ్గిస్తుంది, కానీ నెగ్గడం మాత్రమే విజయం తెస్తుంది. కరికాల తల ఊపాడు. తన తప్పును అర్థం చేసుకుని మరింత ఏకాగ్రతతో విల్లు ఎత్తి మళ్లీ ప్రయత్నం మొదలుపెట్టాడు. సమయం మెల్లగా గడుస్తోంది. కానీ కరికాల తన సహనం, శ్రద్ధతో సరైన పాఠాన్ని నేర్చుకుంటున్నాడు. విల్లు పరీక్ష పూర్తయింది. యువకులంతా ఉత్సాహంగా ఉన్నారు. ఇప్పుడది కత్తి యుద్ధ సమయం. కరికాల తన ఖడ్గాన్ని గట్టిగా పట్టుకుని రంగంలోకి ప్రవేశించాడు. అతని ఎదురుగా ఒక అనుభవం ఉన్న సైనికుడు నిలబడ్డాడు. అతని చేతిలో పెద్ద కత్తి మెరుస్తూ ఉంది. సైనికుడు, యువరాజా, నన్ను ఓడించగలరా? కరికాల చిరునవ్వుతో, ప్రయత్నించి చూడాలి. కత్తులు ఒక్కసారిగా మోతెక్కాయి. మొదటి రెండు దెబ్బలు మార్చుకున్న తర్వాత కరికాల ఒక మెరుపు వేగంతో తన కత్తిని తిప్పి సైనికుడి కత్తిని నేలకేసి కొట్టాడు. సైనికుడు ఆశ్చర్యంతో వెనక్కి తగ్గాడు. చుట్టూ ఉన్న యువకులు కరికాల చతురతకు హర్షధ్వానాలు చేశారు. గురువు ఆయనంది మంచి భావంతో, గొప్పగా పోరాడావు కరికాల, కానీ యుద్ధం ఒక్కోసారి బలంతో కాకుండా బుద్ధితో కూడా గెలవాలి. శత్రువు బలంగా ఉంటే మేధస్సుతో అతన్ని ఓడించాలి.
కరికాల తన గురువుని గమనించి తల ఊపాడు. రాజ్యాన్ని పరిరక్షించాలంటే బలం, బుద్ధి రెండూ సమానంగా ఉండాలి అనే పాఠం అతనికి మరింత స్పష్టంగా అర్థమైంది. కత్తి యుద్ధంలో తన నైపుణ్యాన్ని నిరూపించుకున్న కరికాల ఇప్పుడు తన మూడో పరీక్ష గజసేన నడిపించడం కోసం సిద్ధమయ్యాడు. శిక్షణ ప్రాంగణంలో పెద్ద యుద్ధ ఏనుగులు నిలబడి ఉన్నాయి. వీటి మెడపై దృఢమైన కంచు ఘటాలు మెరుస్తున్నాయి. ఒక పెద్ద నల్ల ఏనుగు విరూపాక్ష, ప్రత్యేక శిక్షణ పొందిన యుద్ధానుకూల గజం. అది ఇప్పుడు కరికాల ఎదుట ఉంది. గురువు ఆయనంది సూటిగా, యువరాజా, రాజ్యానికి గజసేన అత్యంత ముఖ్యమైనది. ఏనుగును అదుపులో ఉంచడం సాధారణ విషయం కాదు. శత్రువుల మధ్య ప్రవేశించేటప్పుడు అది నీ మాట వినాలి. ఈరోజు నీకు ఇదే పరీక్ష. కరికాల నిశ్చయంగా తలూపాడు. అతను కాళ్లను బలంగా ఆడించి ఎగిరి ఏనుగు మెడపై ఎక్కాడు. ఏనుగు మొదట అల్లరి చేసేందుకు ప్రయత్నించింది. కాని కరికాల ధైర్యంగా దాని మెడపై తన చేతులను గట్టిగా ఉంచాడు. విరూపాక్ష, ఆగు అని బలంగా చరిచాడు. ఒక్క క్షణంపాటు ఏనుగు తడబడినట్లు అనిపించింది. కాని కరికాల ఆదేశాన్ని మరింత దృఢంగా మళ్లీ ఇచ్చాడు. అప్పుడు ఏనుగు నెమ్మదిగా ప్రశాంతంగా నిలబడింది. చుట్టూ ఉన్న రాజకుమారులు, సైనికులు ఆశ్చర్యంతో చూశారు. కొందరు హర్షధ్వానాలు చేశారు. గురువు ఆయనంది సూటిగా చూస్తూ, బలవంతంగా కాకుండా ధైర్యంతో, తెలివితో, సహనంతో ఏనుగును వశం చేసుకున్నావు. నువ్వు నిజమైన రాజు కావడానికి సిద్ధమవుతున్నావు యువరాజా. కరికాల తన గురువుకు నమస్కరించాడు. ఇప్పుడు అతనికి ఇంకొంచెం స్పష్టత వచ్చింది. రాజు కావడం అంటే యుద్ధాల్లో గెలిచే నైపుణ్యం మాత్రమే కాదు, శక్తికి తోడు శాంతిని నేర్చుకోవడం కూడా సమర్థుడైన పాలకుని లక్షణం. గజసేన పరీక్ష విజయవంతంగా ముగిసింది. కరికాల తన శిక్షణలో మరొక కీలకమైన అంకాన్ని దాటాడు. కానీ ఆ రాత్రి చోళ రాజభవనంలో మరో గుప్త నాటకం ఆవిర్భవించబోతోంది. రాత్రి నక్షత్రాల వెలుతుర్లో ఉరయ్యూర్ రాజప్రసాదం వెలుగులు తగ్గినప్పటికీ లోపల కొంతమంది మంత్రివర్గ సభ్యులు రహస్యంగా సమావేశమయ్యారు. వారి ముఖాల్లో భయాందోళన కనిపించింది. మంత్రి శృతిసెల్వన్ ఆందోళనగా, మహారాజా, మన రాజ్యంలోనే కొందరు మన వాళ్లను తిరుగుబాటుకు రెచ్చగొడుతున్నారు. కొంతమంది సైనికులు పాండ్యుల నుండి బంగారం, ఆభరణాలు తీసుకుని మీకు వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్నారు. ఇలం చేట్చేని చోళ మహారాజు అణకువగా తల వంచాడు. ఈ రాజ్యాన్ని నన్ను మించిన శక్తి పరిరక్షించాలి అన్నట్లు అనిపించింది. ఆయన ముందు కరికాల నిలబడి ఉన్నాడు. కరికాల, తండ్రి, బాహ్య శత్రువులను కత్తి సామర్థ్యంతో ఎదుర్కోవచ్చు, కానీ అంతర్గత శత్రువుల్ని ఎలా ఎదుర్కోవాలి? ఇలం చేట్చేని, బాహ్య శత్రువు కనపడతాడు, అతన్ని ఓడించేందుకు సైన్యం సిద్ధంగా ఉంటుంది. కానీ అంతర్గత శత్రువు మనమే నమ్మినవాడు మన సన్నిహితుల్లోనే దాగి ఉంటాడు. అతన్ని ఓడించాలంటే కేవలం బలం సరిపోదు, బుద్ధి, వ్యూహం, సహనం అవసరం. కరికాల, తండ్రి, నిజమైన యువరాజు ఎలా ఉండాలి? ఇలం చేర్చేని, యువరాజు శక్తి, బుద్ధి, ధైర్యం కలిగినవాడై ఉండాలి. యుద్ధంలో పోరాడే సైనికుడిగా కాకుండా వ్యూహాన్ని రచించే నేతగా మారాలి. ప్రజల శ్రేయస్సును ప్రథమంగా పరిగణించి ధర్మబద్ధంగా పాలించాలి. శత్రువులను బలంతోనే కాకుండా తెలివితో ఎదుర్కొనే నైపుణ్యం కలిగి ఉండాలి. కరికాల, రాజ్యం పరిరక్షించేందుకు శక్తి ముఖ్యమనుకుంటే మీరు బుద్ధి ముఖ్యమని అంటున్నారు. శక్తి లేకుండా బుద్ధి ఎలా పనిచేస్తుంది? ఇలం చేర్చేని, శక్తి లేని బుద్ధి అసమర్థం, బుద్ధి లేని శక్తి అందబలం. యువరాజు ఈ రెండింటినీ సమతుల్యం చేసుకోవాలి. గాలికి వంగే చెట్టులా కాక బలమైన వృక్షంలా ఉండాలి. కానీ ఎప్పుడైనా ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో తెలివిని ఉపయోగించాలి. కరికాల, మీరు అంటున్న మాటలు నాలో ఆలోచనలకు దారితీస్తున్నాయి. నిజమైన రాజు కేవలం యుద్ధవీరుడు కాక ధర్మబద్ధమైన పాలకుడిగా ఉండాలన్న మీ ఉద్దేశం నాకు అర్థమైంది తండ్రి. ఇలం చేర్చేని, అది నీకు నిపుణతో కూడిన విద్య. రాజ్యం పరిరక్షణకు ఇప్పుడే సిద్ధమవ్వాలి కరికాల. కరికాల తన తండ్రి మాటలను వింటూ తన మనసులో అనేక ఆలోచనలను నడిపించాడు. రాజకీయాల్లో నిజం, అబద్ధం, నమ్మకద్రోహం, విశ్వాసం అన్నీ మిళితమై ఉంటాయనేది ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. అంతఃపుర గదుల్లో గుప్తంగా రాజమాతకు ఆప్తురాలైన మంత్రిని ఒక రాజసేవకుడితో మాట్లాడుతోంది. మంత్రిని ఆందోళనగా, రాజు ఆరోగ్యం క్షీణించిపోతోంది. త్వరలోనే చోళ సామ్రాజ్యానికి కొత్త రాజు అవసరం. కానీ కరికాల ఒక్కరే ఈ పట్టాన్ని మోయగలరా? రాజసేవకుడు నిమ్మళంగా మంత్రిని, కరికాల యువరాజే అయినా ఆయన శత్రువులు చాలామంది ఉన్నారు. పాండ్యులు, శ్రీలంక గణపతులు, ఉత్తర దిశలో ఉన్నవారు, వీరందరూ చోళుల బలహీనత కోసం ఎదురుచూస్తున్నారు. రహస్యంగా చీకటిలో ఒక చేతి వేలెత్తింది. రాజ్యాన్ని చీల్చేందుకు ఇంకెవరో సిద్ధంగా ఉన్నారని దాని అర్థం. కరికాల నిశ్శబ్దంగా తన గదిలోకి వెళ్ళి నిద్ర కోసం ప్రయత్నించాడు. కానీ ఆయన తండ్రి మాటలు ఇంకా చెవిలో మారుమోగుతున్నాయి. రాజు కావడమంటే శక్తి కాదు, బాధ్యత. ఆ రాత్రికి అతనికి నిద్రపట్టలేదు. వీక్షణ గదిలోకి వెళ్ళి రాజ్య ఖడ్గాన్ని తీసుకుని తన చేతిలో తిప్పాడు. అతని నడుం చుట్టూ వళరజయం అనే ఖడ్గం మెరుస్తూ ఉంది. నేను యువరాజును, కానీ ఇకపై సమరభూమికి సిద్ధమవ్వాలి అని తనలో తను నిర్ణయించుకున్నాడు. ఉరయ్యూర్ రాజభవనంలో నిశ్శబ్దం అలుముకుంది. కానీ రాజ్యసీమల్లో నిశ్శబ్దం కొద్ది రోజులు మాత్రమే. చోళ సామ్రాజ్యపు శత్రువులు కదలికలు మొదలుపెట్టారు. అడవిదారుల్లో ఒక దుర్గం. అక్కడి గుహలో కొంతమంది వ్యక్తులు గుప్తంగా సమావేశమయ్యారు. ఒకరికి కళ్ళు బాగా కనపడవు, కానీ అతని మాటలు మాత్రం గట్టిగా మారుమోగాయి.
చోళుల వీరత్వం కేవలం కత్తుల మీదే ఉంటుంది. కానీ మన మేధస్సుతో వారిని ఓడించగలం. అతని వెనక పాండ్యుల గూఢచారి మాలియన్ ఉన్నాడు. అతని మాటలకు సమాధానంగా మరో వ్యక్తి మాట్లాడాడు. రాజభవనం లోపలే మనకు అనుకూలమైన వారు ఉన్నారు. సమయం దగ్గర పడుతోంది. రాజధాని ఉరయూర్లోనూ కొంతమంది సైనికులు రహస్యంగా సమావేశమయ్యారు. రాజభవనం సేవకుల్లో కొంతమంది పాండ్యుల పక్షాన నిలబడ్డారు. రాజు ఆరోగ్యం క్షీణిస్తోంది. త్వరలోనే చోళ యువరాజు సింహాసనం అధిరోహించాలి. కానీ మనం అదే సమయాన్ని ఉపయోగించాలి అని పాండ్యుల గూఢచారి గుసగుసలాడాడు. రాజభవనంలోని కొందరు మంత్రివర్గ సభ్యులు కూడా మనవైపే ఉన్నారు అని మరో వ్యక్తి చెప్పాడు. చీకటిలో జరిగిన ఈ సమావేశాన్ని ఒక రాజసేవకుడు గమనించాడు. ఆయన నిశ్శబ్దంగా రాజభవనం వైపుగా పరుగెత్తాడు. కరికాల తన యుద్ధ విద్యలో నైపుణ్యం పెంచుకుంటూ విల్లు, కత్తి, గజసేన నియంత్రణలో తన సామర్థ్యాన్ని నిరూపించుకున్నాడు. అతని శిక్షణ విజయవంతమైన రాజభవనంలో తీవ్ర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మంత్రివర్గంలో కొందరు పాండ్యుల ప్రభావానికి లోనై రాజ్య వ్యతిరేక కుట్రలు నడుపుతున్నారు. రాజు ఆరోగ్యం క్షీణిస్తూ ఉండడంతో కరికాల త్వరలోనే పట్టాన్ని చేపట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది. కానీ రాజ్యానికి బెదిరింపులు వెలుపల మాత్రమే కాదు, అంతర్గతంగా కూడా పెరుగుతున్నాయి. ఈ మోసాలను ఎలా ఎదుర్కొంటాడో తెలియని పరిస్థితిలో కరికాల తన బాధ్యతను అర్థం చేసుకుంటూ రాబోయే సంక్షోభానికి సిద్ధమవుతున్నాడు. ఇంకా ఉంది KarikalaCholudu ధారావాహిక మూడో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.